Taste Daily. Taste the Daily.
జనాల్లో ఉండు, ఆదరణ మెండు. నేతలు నిత్యం ప్రజల్లో ఉంటేనే వారిని ప్రజలు ఆదరిస్తారన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. పేదల సేవ కార్యక్రమంలో నేతలంతా మస్టుగా పాల్గొనాలని సూచించారు.
లీడర్లుగా ప్రజల మనసులో స్థానం చెరిగిపోకుండా ఉండొద్దంటే ఎప్పుడూ ప్రజల మధ్య ఉండాలని టీడీపీ నేతలకు సూచించారు ఏపీ సీఎం చంద్రబాబు. తెలుగు తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు నేతలకు పలు కీలక సూచనలు చేశారు. ఇవి సూచనలు మాత్రమే కాదు, మీ భవిష్యత్కి బాటలు వేసే మాటలు కూడా అన్నారాయన. పేదల సేవలో అనే కార్యక్రమంలో నేతలందరూ పాల్గొనాలని దిశానిర్దేశం చేశారు సీఎం. ఎంత ఎక్కువగా జనాల్లో ఉంటే అంత మంచిగా రాజకీయాల్లో రాణిస్తారని నేతలకి సూచించారు ముఖ్యమంత్రి. ప్రజల కష్టాలను తెలుసుకుని పరిష్కరిస్తే వారి మనసులో స్థానం సంపాదించుకోవచ్చన్నారు సీఎం. పెన్షన్ల పంపిణీలో నేతలు తప్పనిసరిగా పాల్గొనాలని పిలుపునిచ్చారు చంద్రబాబు. సోమవారం ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు సీఎం చంద్రబాబు. ఉంగుటూరు మండలంలో పెన్షన్స్ పంపిణీ చేయనున్నారు. ఇక మరోవైపు పార్టీ పైన ఫోకస్ చేశారు చంద్రబాబు. పార్టీలో గ్రూపు తగాదాలకు తావే లేదన్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేతలంతా ప్రజలతో మమేకం కావాలన్నారు ముఖ్యమంత్రి.